పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశ నమో చ నమస్తు మహ్యం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చంద్రమాన కరుణామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, శనివారం. సూర్యోదయం 6:25, సూర్యాస్తమయం 5:36. తిథి అష్టమి ఉదయం 7:57 వరకు, తరువాత నవమి తెల్లవారుజామున 6:11 వరకు, నక్షత్రం మఘ సాయంకాలం 4:26 వరకు, varjam రాత్రి 12:01 నుంచి 1:32 వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:26 నుంచి 7:51 వరకు, అమృతకాలం మధ్యాహ్నం 2:08 నుంచి 3:41 వరకు, rahukalam శనివారం కాబట్టి ఉదయం 9 నుంచి 10:30 వరకు. సామాన్యంగా మనం ప్రస్తుతము కార్తీక మాసంలో ఉన్నాం. కార్తీక మాసము చాలా విశిష్టమైనది. మొత్తం సంవత్సరంలో కార్తీక మాసాన్ని చాలా విశిష్టమైనదిగా భావిస్తూ ఉంటారు. శివభక్తులకు అనుకూలమైనదే, విష్ణు భక్తులకు అనుకూలమైనదే. ఇక్కడ కార్తీక మాసంలో ఆ చాతుర్మాస్య వ్రతము పూర్తవుతోంది. అదేవిధంగా కార్తీక పూర్ణిమ సముద్ర స్నానాధికానికి చాలా విశిష్టమైనది. అలా ప్రతి సోమవారము సాయంకాలం వరకు ఉపవాసం ఉండి నక్తవ్రతాన్ని చేయడం, ప్రతిరోజు నక్తవ్రతాన్ని చేయడం, కొంతమంది ప్రతిరోజు ఉపవాసాన్ని చేయడం, రోజు శివారాధన చేయటం, రుద్రాభిషేకం మొదలైనటువంటివి చేస్తూ ఉండడం, ఇలా చాలా పర్వదినాలుగా ఈ సమయాన్ని గడుపుతూ ఉంటాం. ముఖ్యమైనటువంటిది ఉపవాస వ్రతాదులు. అంటే సాయంకాలం వరకు ఉండేది నక్తవ్రతం, రోజంతా ఉండేటువంటిది ఉపవాస వ్రతం, ఇట్లాంటివి అనమాట. వీటిని ఆచరించడంతో పాటు తెల్లవారుజామున కృత్తికా నక్షత్రములు ఆకాశంలో కనిపిస్తూ ఉన్నటువంటి సమయంలోనే నదీ స్నానం చేయటం అనేటువంటి దాన్ని కూడా చాలా విశిష్టంగా భావిస్తూ ఉంటారు. నదులు దగ్గరగా లేనటువంటి వారు చెరువుల్లో స్నానం చేయడం, చెరువులు కూడా సాధ్యం కాని వారు ఇంట్లో స్నానం చేయడం, మొత్తం మీద చన్నీటి స్నానం చేయడం, అనారోగ్యంతో ఉన్నవారు వేడి నీటి స్నానమైనా సరే సూర్యోదయానికి ముందుగానే చేయడం అనేటువంటిది నియమంగా కొనసాగుతుంటుంది. ఇది చాలా విశిష్టమైన మాసంగా భాసిస్తూ ఉంటుంది. దాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా ఉత్తమమైన ఫలితాలను సాధించవచ్చు. నేటి ఆణిముత్యం. జీవితంలో చాలా కష్టమైనది ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే.